ఆర్డీఓ గారికి, కౌన్సిలర్ గారికి, అలాగే ఇన్ఛార్జీలకి, స్పెషల్ ఆఫీసర్లకి, పేద ప్రజలు అందరికీ, ఒకటో వార్డు ప్రజలందరికీ, 1, 2 కూడా వచ్చారనుకుంటా, అందరికీ నమస్కారం. మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రోగ్రాం ఇది, ప్రజాపాలన. ఈ ప్రోగ్రాంలో అందరం కలిసి ఎవరైతే పేదవారు సామాజిక న్యాయం కాపాడాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ చాలా దృఢ లక్ష్యంతో తీసుకున్న ప్రోగ్రాం ఇది. ఇది అందరూ ప్రతి ఒక్కరు సహకరించి దీన్ని ఎలా మనం ముందుకు తీసుకెళ్లాలా అనే దాని మీదనే ఈ ప్రోగ్రాం. ప్రతి ఒక్క ఆఫీసర్తోని ప్రజలు కానీ ఆఫీసర్లు కానీ అందరం సమన్వయంతో ఎవరి మీద ఎలాంటి అపేక్ష పెట్టుకోకుండా అందరం కలిసి మలిసి పనిచేసి ఈ ప్రోగ్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఒక నిమిషం చేస్తున్నాను, పలానా వాళ్ళ దగ్గర ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు కావాలి, మీరు ఎన్ని ఎకరాలు చేస్తుంది వాళ్ళ నెంబరు దీంట్లో పట్టాదారు పుస్తకం కంపల్సరీగా ఎంట్రీ చేయాలి. తర్వాత ఇందిరమ్మ ఇల్లు, మీకు ఇల్లు ఉందా లేదా, ఒక ఇల్లు లేకపోతే ఏంది పరిస్థితి, ఒకరు ఉంటే ఉన్నదని రాయండి, లేకపోతే లేదని రాసేసేయండి. అట్లే తర్వాత గృహజ్యోతి పథకం అంటే మనకు 100 యూనిట్లు 200 యూనిట్లు ఉచితంగా ఉంది కాబట్టి దానికి అర్హులు అయితే అర్హులను రాసుకోండి, లేకపోతే లేదు. తర్వాత చేయూత పథకం అంటే పెన్షన్ 4000 ఒకటి, 6000 ఒకటి, అంటే వికలాంగులకైతే 6000, మామూలుగా జనరల్గా అయితేనో 4000 రూపాయలు. దానికి మొత్తం దీంట్లో ఉన్నాయి డీటెయిల్స్. మీరంతా అయిపోయిన తర్వాత అప్లికేషన్ అంతా పూర్తి చేసిన తర్వాత ఆ టీమ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఇదంతా పూర్తి చేసి ఇచ్చిన తర్వాత ఈ చివరి పేజీ ఉంటుంది, ప్రజాపాలన దరఖాస్తు రసీదు అని. ఇది కంపల్సరీ మీ దగ్గర పెట్టుకోవాలి, మీరు అడిగి తీసుకోవాలి అక్కడ ఈ రసీదు మటుకు. అలాగే మన వార్డులలో లేకపోతే గ్రామాలలో అయితే ఎక్కడైతే అక్కడ ఉన్న వాటిలో ఉన్నవాళ్ళుగా ఇక్కడే కాకుండా మన టీం ఇచ్చింది కాకుండా మన మున్సిపాలిటీ ఆఫీసులో కూడా జనరల్ కౌంటర్ ఉంటుంది, అక్కడే ఇచ్చి తీసుకోవచ్చు మీరు. దీని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు కరోనా కూడా వ్యాపిస్తుంది, కొద్దిగా సామాజిక దూరం పడాల్సిన బాధ్యత ఉంది. తెలంగాణలో మళ్ళీ స్టార్ట్ అయింది, ఇప్పటికే దగ్గర దగ్గర 15-20 వచ్చి మందికి వచ్చింది. చాలా దూరం ఉండి సామాజిక బాధ్యత లెక్కనే మనం కరోనాను కూడా రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కొంచెం దూరం ఉండి ఈ అప్లికేషన్ పూర్తి చేసి ఇచ్చేటప్పుడు కూడా ఎక్కడ నెట్టుకోకుండా మీకు కావాల్సిన మంచినీళ్ళు కానీ లేకపోతే ఏదన్నా కానీ మా టీం ఆఫీసర్లు అడిగితే అక్కడే రెడీ చేస్తారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ముఖ్యంగా ప్రతి పేదవాడికి అర్హులైన వాళ్ళకి చాలా దృఢ సంకల్పంతో తీసుకున్న ప్రోగ్రాం ఇది. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. అలాగే మేము కూడా మీకు ఎలా ఉన్నామో మీరు చేయాల్సిన పనులు చేసుకుంటూ మా టీం మెంబర్స్ కూడా మీకు అలాగనే సహకరిస్తారని మనస్ఫూర్తిగా చెప్తూ, దీంట్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మన మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళొచ్చు, మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆయన అడగచ్చు, ఎక్కడ ఏం చేయాలనేది కూడా చెప్తారు. ఇది దగ్గర దగ్గర సుమారు 8 రోజుల ప్రోగ్రాం. ఎందుకంటే రేపు 6వ తారీఖు దాకా, వచ్చే నెల 6వ తారీఖు దాకా ఉంటుంది. అప్లికేషన్ ఏదో హడావుడిగా పూర్తి చేసేసి ఇచ్చేద్దాం అనేది కాకుండా నిదానంగానే, ఎందుకంటే టైం చాలా ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని గమనించుకొని ఈ అప్లికేషన్ నీట్గా పూర్తి చేసి వాళ్ళకి ఇచ్చి రిసిప్ట్ కనుక మీ దగ్గర పెట్టుకుంటే మీ అందరికీ న్యాయం జరుగుతుందని ప్రభుత్వం తరఫున, మేము అట్లనే మా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా చెప్తూ, మీకు ఎలా డౌట్స్ వచ్చినా కానీ టీం మెంబర్ని అడగండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తాం. ప్రతి ఒక్కళ్ళు దీంట్లో నుంచి బడుగు బలహీన వర్గాలు కానీ లేకపోతే ఇంకోటి కానీ అందరికీ న్యాయం చేకూరే విధంగా చేయాలన్నదే ప్రభుత్వ బాధ్యత. దీన్ని ప్రతి ఒక్కరూ సమన్వయంతో పాటించి అందరం కలిసిమెలిసి ప్రతి పేదవాడి ఇంటికి ఏదో ఒక పథకం ద్వారా వెళ్ళి ఆ గృహం, ఆ ఇంటి పెద్దలు వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా చెప్తూ ధన్యవాదాలు. Thank you, thank you very much.